హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికి. Welcome back to our channel LavanyaSambar. ఇంక ఇవాళ రెసిపీ వచ్చేసి స్పెషల్, అంటే కొంచెం ఆయిల్ ఫుడ్డే కానీ అప్పుడప్పుడు తినాలి కదా మరి బయట తినే కంటే కూడా. అయితే mysore bonda ఇవాళటి మన బ్రేక్ఫాస్ట్ స్పెషల్ అన్నమాట. mysore bonda మనకు ఫినిషింగ్ మంచిగా వచ్చి సూపర్గా టేస్టీగా ఎలా చేయాలో ఆ వీడియో అయితే ఇవాళ మీకు చూపించబోతున్నాను. ముందు దానికంటే ముందైతే మీరు నేను ఆ ముందు రోజు నైటే ఎలా మైదా మన ఏమేమి ఇంగ్రీడియంట్స్ తోని నేను పిండి అనేది కలిపి పెట్టుకున్నానో ముందైతే ఈ క్లిప్ చూసేయండి, ఓకేనా? Once again welcome to LavanyaSambar YouTube channel. మైదా పిండి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. అంటే ఇంక ఇప్పుడైతే కొలతలతో చూపిస్తున్నా. ఈ కప్పుతోని మూడు కప్పుల మైదా తీసుకున్నాను. మూడు కప్పుల మైదాకి ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఇది ఉప్మా రవ్వ. కరెక్ట్గా మూడు కప్పులకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసిన. నువ్వు ఒకవేళ ఏదైనా డబ్బాతో కొలత చూసుకుంటే కరెక్ట్గా మూడు డబ్బాలకు ఒక డబ్బా ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇది మంచిగా ఫస్ట్ వేసుకున్న తర్వాత ఇట్లాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి చేయితోని ఫస్టే, తర్వాతనే మనము పెరుగు యాడ్ చేయాలి. ఇట్లాగా బాగా మిక్స్ చేయాలి. రవ్వ మైదా రెండు కూడా మంచిగా ఇలాగా మిక్స్ అవ్వాలన్నమాట. మిక్స్ అయిన తర్వాత ఇదిగో ఒక్క కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. ఏ కప్పుతో తీసుకుంటామో మనము ఆ కప్పుతోనే మూడు కప్పుల మైదా, ఒక కప్పు ఉప్మా రవ్వ, అట్లాగే ఒక కప్పు అయితే పెరుగు సరిపోతుంది. మరీ పెరుగు ఎక్కువగా వేయకూడదు, ఎక్కువ వేస్తే ఆయిల్ అనేది బాగా పీలుస్తుంది అనమాట. కరెక్ట్గా ఒక కప్పు వేస్తే సరిపోతుంది అనమాట. పెరుగు వేసిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ జారుగా కలుపుకోవాలన్నమాట. ఇది మొత్తం కూడా కలపడంలోనే ఉంటుంది. ఎంత మంచిగా ఉండలు లేకుండా కలుపుకుంటామో mysore bonda అనేది అంత ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇదిగో ఇట్లాగా మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒకసారి పోసుకోకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా ఫస్ట్ అయితే ఇట్లాగా మంచిగా మెల్లగా కలుపుకోవాలన్నమాట. ఒక్కసారి నీళ్లు పోస్తే కూడా ఉండలు ఉండలు అయిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఇలాగ మంచిగా కలుపుకోవాలి.
ఇంక ఇట్లా మంచిగా కలుపుతూ కలుపుతూనే స్లోగా మళ్ళీ కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలపాలి. ఇలా రౌండ్గా ఇట్లాగా మంచిగా తిప్పి జారుగా అయ్యేటట్టుగా ఫైనల్గా మనకు ఇప్పుడు చూపిస్తాను చూడు, అట్లా రావాలన్నమాట. ఇదిగో ఇట్లాగా సౌండ్ రావాలన్నమాట. మనము జారుగా అయిన తర్వాత ఇట్లా కొడితే టకా టకా సౌండ్ రావాలి. ఇదిగో ఇలాగా చూసావా? రాత్రంతా ఇలాగా పిండిని నానబెట్టి ఉంచాలి. తెల్లారి పొద్దున్నే లేవంగానే మనము బోండాలు వేయడానికి ఒక గంట ముందర, కనీసం గంట గంటన్నర ముందర ఇట్లాగా కొంచెం వంట సోడా అనేది కలిపి మళ్ళీ ఒకసారి మిక్సింగ్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక వన్ అవర్ ముందు. మరీ సోడా కూడా మరీ ఎక్కువ వేయకూడదు, నూనె పీల్చుకుంటుంది. ఇంకా ఇట్లాగా ఇదిగోండి ఒక గంట ముందు మనం చట్నీ చేసే ముందర సోడా వేసి కలిపి దీన్ని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని మనం ఈ చట్నీ కోసం అన్నీ రెడీ చేసుకునే వరకు అది నానుతుంది అనమాట. ఇంకా నేనైతే ఒకటేసారి బోండాల్లోకి చట్నీలోకి అన్నీ కూడా కట్ చేసి రెడీగా పెట్టిన. నేనైతే పల్లి చట్నీ, పల్లీలు ఎప్పుడు నా దగ్గర వేయించినవి రెడీగా ఉంటాయి. పుట్నాలు ఇదిగోండి పల్లీలు, అందులో ఆల్రెడీ కొబ్బరి పొడి గ్రైండ్ చేసిన కొద్దిగా కొబ్బరి పొడి కూడా ఉండే. ఇదిగోండి అట్లాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసి సాల్ట్ ఇంకా ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట చట్నీ కోసం అనేసి. ఇంకా అట్లాగే ఇదిగోండి ఇందులో కూడా సాల్ట్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఇందాక సోడా వన్ అవర్ ముందే వేసి పెట్టుకున్నాం కదా, ఇంక ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తున్నా. ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఆయిల్ కూడా ప్యాన్ పైన హీట్ అవుతూ ఉంది. ఇంక ఇందులో మనము అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వద్దు చిన్నపిల్లలు ఉన్నారు మరీ చిన్నగా అనుకుంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చు మీరు, అల్లం పేస్టు పచ్చికారము. నేనైతే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కట్ చేసి వేసిన, కొత్తిమీర కూడా అన్నీ మంచిగా ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇష్టం అనిపిస్తే మీరు ఆనియన్ కూడా వేసుకోవచ్చు, ఇంకా నేనైతే వేయట్లేదు. ఇలాగా అన్నీ కలిపి రెడీ పెట్టేసుకొని ఇదిగోండి ఫస్ట్ అయితే ఒకటి మైసూర్ బొండాన్ని తీసి వేసి అగ్నిదేవుడికి సమర్పయామి అని అక్కడ పెట్టేస్తాను అనమాట. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే ఒక నాలుగు పెద్ద పెద్దగా వేసి చూద్దాము అనేసి ఇలా వేసాను అనమాట. అది కొంచెం వేయగానే ఇంతింతలా పొంగేసి చాలా పెద్దగా అయినాయి అనమాట. ఇంకా ఫస్ట్ నాలుగు అయితే చాలా పెద్దగా వచ్చినాయి. మనం పిండి తీసుకున్న దానికంటే కూడా సైజ్ అనేది ఆయిల్లో వేసే వరకు చాలా పొంగుతాయి అన్నమాట. ఇంకా నాలుగైతే పెద్దగా వేసి ఇంకా అంత పెద్దగా వద్దని మళ్ళీ ఇదిగోండి పిండి చిన్న చిన్నగా తీసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్నగా వేసే వరకు ఆయిల్లో వేగంగానే అవి ఇట్లా పొంగేసి మంచిగా ఇట్లాగా ఎంత పొంగితే లోపల అంత గుల్లగా వస్తాయండి. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. మనం వేసినంత పిండి ఆయిల్లో అంతే సైజు ఉన్నాయనుకోండి, పిండి పిండి ఉంటాయి అన్నమాట లోపల. మనం చిన్నగా వేస్తే అవి బాగా పొంగి ఇలాగా ప్లఫీ ప్లఫీగా పెద్దగా అయ్యాయి అనుకోండి, లోపల మంచిగా గుల్లగా వస్తాయని అర్థం అనమాట. ఇదిగోండి చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇదంతా కూడా పిండి మిక్సింగ్లోనే ఉంటుందండి. నైట్ మనము బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. పెరుగు కూడా కరెక్ట్గా మీరు కొలత ప్రకారమే తీసుకోండి. మరీ ఎక్కువగా వేస్తే ఇంకా ఎక్కువ సాఫ్ట్ వస్తాయేమో అని అట్లా అనుకొని ఎక్కువగా వేయకండి. పెరుగు సోడా మాత్రం కరెక్ట్గా కొలతలాగే వేయండి. ఎక్కువగా వేస్తే మాత్రం ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, నేను చిన్న చిన్నగా పిండి తీసుకొని వేస్తున్నానా, ఎంత పెద్దగా మంచిగా పొంగుతున్నాయో చూడండి. అట్లాగే ఈ జల్లిగంటతోని మీరు ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి, లేకపోతే ఒక సైడ్ పడిపోతూ ఒక సైడ్ తెల్లగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇట్లాగైతే మైసూర్ బోండాలు నేను రెడీ చేశాను. ఇంకా నూనెలో ఫస్ట్ వేయించిన తర్వాత నేనైతే ఎప్పుడైనా కూడా మా మామయ్యకి నైవేద్యంలాగా పెడతానన్నమాట. అట్లాగే తిరుపతి నుండి తీసుకొచ్చిన దండ పువ్వు అయితే మా మామయ్య ఫోటోకి అలంకరణ చేసేసి అట్లాగే మైసూర్ బోండాలు కూడా నైవేద్యంగా ఎక్కిద్దామనేసి ఇదిగోండి ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. చూసారా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. లోపల కూడా చాలా ప్లఫీ ప్లఫీగా ఉన్నాయన్నమాట. ఇంకా సరే అనేసి ఆ రోజు అనుకోకుండా అమావాస్య ఉండే, సరే అమావాస్య రోజు ఇట్లా చనిపోయిన వాళ్ళకి నైవేద్యం పెడితే మనకు కూడా చాలా మంచిదండి. పితృదేవతల అనుగ్రహం అనేది మన పైన ఉంటుంది. ఎక్కువ మటుకు అమావాస్య రోజు అయితే నేను మా మామయ్యకు రెండు అగరబత్తీలు ముట్టించి ఏది ఉంటే అది. ఇప్పుడైతే కొత్తగా ఆయిల్లో ఈ బోండాలు వేసాను కాబట్టి ఇది పెట్టాను, లేకపోతే సేమియా చేస్తే సేమియా పెడతాను, ఏది లేకపోతే ఒక పండు అయినా సరే ఎక్కిస్తాను అనమాట. ఇట్లా ఎక్కిచ్చేసి మనము దండం పెట్టుకున్నామంటే పితృదేవతల అనుగ్రహం అనేది మనందరిపైన ఉంటుంది అనేది నా నమ్మకం అన్నమాట. ఇంకా మా వారైతే కొత్త దండ తీసుకొచ్చాను కదా తిరుపతి నుండి, అది వేసి పువ్వు కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయండి, రోజ్ ఫ్లవర్స్ కూడా. ఇంకా అవి కూడా పెట్టి ఒకటి పైన పెట్టి మా మామయ్యకి పెట్టేసి అట్లాగే నైవేద్యం పెట్టి దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మైసూర్ బోండాలు అయితే అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగా కుదిరితే అదంతా కూడా పిండి మిక్సింగ్లోనే ఉంటుంది అన్నమాట. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మైసూర్ బోండాలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా మా కన్నయ్య అయితే టేస్ట్ చూసి చెప్తున్నాడు అనమాట సూపర్ అనేసి. ఇంకా మా వారు కూడా చెక్ చేస్తున్నారు నేను ఎలా చేస్తాను అనేసి. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మంచి మంచి రెసిపీస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ని అందరూ కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి. బాగా నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.